అబోవ్ 50,000 సాలరీ ఉన్న వారికి మాత్రం నేను సజెస్ట్ చేస్తాను, కొంచెం ఆలోచించండి.
రాకుండా ఉండడమే బెస్ట్. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వచ్చేసి శ్రీమూర్తి గారి డైరీ ఫామ్లో ఉన్నాం. ఇది వచ్చేసి కరీంనగర్ జిల్లా కరీంనగర్ మండలం గోపాల్పూర్ అనే గ్రామంలో ఉన్నది. అంటే ప్రత్యేకత ఏంటంటే తను చదువుకొని, అంటే జాబ్ వదిలేసుకొని dairy farm సైడ్ వచ్చాడు. అసలు డైరీ ఫామ్ రావడానికి కారణం ఏంది, అసలు డైరీ ఫామ్లో తను ఎక్స్పెక్ట్ చేసిన లాభాలు ఉన్నాయా లేదా అనే పూర్తి సమాచారం మనం శ్రీమూర్తి గారిని అడిగి ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మనం మీరు డైరీ ఫామ్ మెయింటైన్ చేయడానికి?
నమస్తే. 2017 ఆగస్ట్లో స్టార్ట్ చేశాను.
ఎన్ని బర్రెలతో స్టార్ట్ చేసారు?
I started like 8 buffaloes start చేశాను.
8 బర్రెలు.
అవి క్రాస్ ముర్రా కంప్లీట్లీ. ఇక్కడ కామారెడ్డి నుంచి కొన్ని అండ్ గంగాధార మార్కెట్ నుండి అండ్ వేములవాడ నుండి.
అంటే లోకల్ తెచ్చింది ఎంత పడ్డది అన్న ఇది వచ్చేసి?
ఆ రోజుల్లో ఒక్కొక్క బఫెలోకి 80,000 వరకు అండ్ షెడ్ కట్టడానికి నాకు వచ్చిన ఖర్చు 4 lakhs వరకు వచ్చింది, ఇంక్లూడింగ్ గ్రాస్
అంటే మొత్తం టోటల్ ఖర్చు ఎంత వచ్చింది? అంటే షెడ్ కానీ 4 lakhs వరకు వచ్చింది గ్రాస్తో సహా. అంటే గ్రాస్ ఏమి వేసారు?
కోఫర్ వేసాను.
కొబ్బరి వేసారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అన్న మన దగ్గర? ఎన్ని
Present I have 12 animals.
12 animals. అంటే 12 తోనే స్టార్ట్ చేసారా లేకపోతే అంతకుముందు ఏమన్నా ఎక్కువ ఉన్నాయా?
నేను స్టార్ట్ చేసి మాత్రం 4తో స్టార్ట్ చేసా. I felt like మంచిగా లాభం అనిపించింది. అప్పుడు నేను కరీంనగర్లో సుప్రీం అండ్ 2 హోటల్స్లో పోస్టాను. మనకి డైలీ ఇన్కమ్ 3,000 వరకు వచ్చింది ఆ రోజుల్లో. ఒక లేబర్ ఉండేవాడు. సో I felt like మంచి లాభాలే ఉన్నాయి కదా అని చెప్పి then eventually మళ్ళీ ఒక 2 తీసుకొని వచ్చిన, ఆ తర్వాత మళ్ళీ 2 తీసుకొని వచ్చిన. సో ఎండెడ్ అప్ లైక్ 12తోని స్టాప్ చేసిన కొన్ని రోజులు. తర్వాత మళ్ళీ నేను ఒకసారి మళ్ళీ మిల్క్ ఈల్డింగ్ అనేది పడిపోతుంది కదా, మన సంవత్సరం 6 నెలలు ఇచ్చినాయంటే మళ్ళీ ఇవన్నీ స్టాప్ చేస్తాయి.
స్టాప్ చేస్తే
సో మళ్ళీ ఆ సైకిల్ని కంటిన్యూ చేయడానికి మళ్ళీ ఒక 6 తీసుకొని వచ్చిన.
6 తీసుకుని వచ్చారు.
సో ఆ విధంగా 25 వరకు వెళ్ళా. సో అగైన్ ఇప్పుడు మళ్ళీ కట్ చేసుకుంటూ వస్తాను.
ఎందుకు భయ్ అంత కట్ చేయడానికి కారణం?
అప్పుడున్న పరిస్థితులలో దానా కానీ లేబర్స్ కానీ మనకు గ్రాస్ కానీ అన్నీ ఈజీగా దొరికేసినాయి, అంటే చాలా తక్కువ ధరలో వచ్చేసినాయి. కానీ ఇప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు 1500లో మనకు క్వింటాల్ తౌడు ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ తౌడు కానీ పత్తి పిండి కానీ. ఇప్పుడు నియర్లీ 4,000 వరకు వచ్చేసింది.
4000 వరకు వచ్చి
సో 25 యానిమల్స్ మెయింటైన్ చేయాలంటే మినిమం మనం 60-70,000 దానే తీసుకురావాల్సి వస్తుంది.
బాగానే
సో వచ్చిన ప్రాఫిట్ మోర్ దెన్ 50% వాటికి వెళ్ళిపోతుంది.
వాటికి
అదే మనం ఫీడింగ్ లేకుండా ఇద్దాం, జస్ట్ వరిగడ్డి పచ్చిగడ్డి ఇద్దామంటే అది కూడా వర్కౌట్ కాదు. ఎందుకంటే అవి టైం కట్టవు అండ్ మిల్క్ ఈల్డింగ్ కూడా మనకి యాజ్ ఎక్స్పెక్టెడ్ రాదు. సో ఒక్కొక్క యానిమల్ నాకు 12-14 ఇచ్చే యానిమల్స్ ఉన్నాయి, వాటికి దాన మనం అప్రోప్రియేట్ చేయకపోతే మళ్ళీ కష్టం అయిపోతుంది.
తగ్గే అవకాశం
సో అది మెయింటైన్ చేయాలంటే మనం ఇది ఇవ్వాలి, ఇది ఇస్తేనేమో మనకి ఎక్కువ ప్రాఫిట్ అనేది రాదు.
ఎక్కువ. అన్న మీరు చదువుకున్నారు, ఎంతవరకు చదువుకున్నారు?
అవునండి, నేను డిగ్రీ ఇన్ హోటల్ మేనేజ్మెంట్ చేస్తాను విజయవాడలో.
హోటల్ అంటే ఈ వీటి మీద ఇంట్రెస్ట్ అంటే ఫ్యాషన్ కొద్దీ ఇటు రావాలని వచ్చిరా, లేదు ఒక డైరీ ఫామ్ మెయింటైన్ చేయాలి బిజినెస్ పర్పస్ వచ్చిరా?
లేదు, అలాంటిది ఏం లేదు. I from childhood నుండి వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడిని. So at that point of time నాకు అప్పటి నుండే నాకు డైరీ ఒక 2 బఫెలోస్ ఉంటే బాగుండు, ఇంట్లో ఎప్పుడు మనకి పెరుగు పాలు అన్ని సౌకర్యంగా ఉంటాయి, మనకి హెల్దీ ఫుడ్ లభిస్తుంది అని చెప్పి అప్పటి నుండి అనుకునేవాడిని.
అవును. పాలు
So bachelor's degree in hotel management 3 placements లో I got selected. So నేను ఖతార్ వెళ్ళిపోయాను. మా వైఫ్ ని కూడా ఖతార్ తీసుకెళ్ళాను.
ఖాతా తీసుకున్నా.
అక్కడ ఒక పాప పుట్టింది. సో పాపను కూడా తీసుకెళ్ళినా. ఫైనల్లీ 2017లో I made up my mind, okay it's time <laughs> అని చెప్పేసి వచ్చి వెంటనే డైరీ బిల్డ్ చేసేసిన. దీనికంటే ముందు నేను చాలా షెడ్స్ కానీ ఘట్కేసర్ నుండి నిజామాబాద్ వరకు ఉన్న ప్రతి ఒక్క డైరీ ఫామ్ విజిట్ చేసి ఎక్కువ నేను ఫోకస్ చేసింది మాత్రం వాళ్ళు ఎందుకు నష్టపోతున్నారు. నేను చాలా డైరీలు ఒక్కొక్కరు 100 యానిమల్స్ ఉన్న వాళ్ళని కూడా నేను వెళ్ళి కలిసా.
అవును.
కలిస్తే వాళ్ళు ఏమన్నారంటే మెయిన్ అప్పుడు ఆ రోజుల్లో రీజన్స్ ఏమైందంటే లేబర్స్.
లేబర్ ప్రాబ్లం ఇప్పుడు కంటిన్యూ అవుతుంది.
ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది లేబర్, బట్ ఆ రోజుల్లో మెయిన్ గా వచ్చేసి లేబర్. ఒక అబ్బాయి నాకు కరెక్ట్ ఐడియా లేదు ప్లేస్, హైదరాబాద్ లోనే 100 యానిమల్స్ తోటి స్టార్ట్ చేశారు వాళ్ళు. 8 members 9 members labours ఉన్నారు.
లేబర్ పెడుతుంది.
సో వాళ్ళని వెళ్ళి అడిగితే అంటే నైట్కి నైటే 8 లేబర్స్ అందరూ వెళ్ళిపోయారు.
అసలు డబ్బులు తీసుకుని వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
సో కంప్లీట్లీ వాళ్ళకి ఒక బర్డెన్ అనేది నెక్స్ట్ డే, ఎందుకంటే మనం మార్నింగ్ ఇది మనం జాబ్ లాగా మనం హోల్డ్ చేసి నెక్స్ట్ డే చేసుకుందాం అన్నట్టు కాదు.
వాళ్ళు తీసుకొని ఉన్నారు.
ఎవ్రీ మీల్ పీరియడ్ వాటిని చూసుకుంటూనే ఉండాలి, పెండ వేస్తూనే ఉంటాయి, మనం తీసి వాళ్ళకి దాన పెట్టడం, మళ్ళీ గడ్డి ఇయ్యడం, ఇవన్నీ మనం కంటిన్యూస్గా చేస్తూనే ఉండాలి.
అంటే మీకు అక్కడ సాలరీ ఎంత వచ్చేది?
నాకు 2,40,000 వచ్చేది.
2,40,000 వదిలేసుకొని అంటే ఈ ఫీల్డ్లోకి వచ్చి అంటే ఆ వర్త్ మీకు అనిపించింది?
అంటే నేను ఎప్పుడు మనీ క్యాల్కులేషన్స్ చేసా. నా 28 years వరకు నేను ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసుకున్నాను. 28 years వరకు I was calculating money, మనకి ఏదైనా ఉండాలి మన ఓన్గా అని చెప్పి. నా చిన్నప్పటి నుండి అట్లే ఉండే, మనం ఎప్పుడు సెటిల్ అయినా మన ఊళ్ళోనే ఉంటాం, మన ఫైనల్ డెస్టినేషన్ ఇక్కడనే కదా అని చెప్పి ఆ ఒక్క థాట్ తోటి నేను 2017లో డిసైడ్ అయ్యా. So money is enough now, ఫ్యామిలీతో ఉండాలి, మన రిలేషన్స్తో ఉండాలి. Almost all 10 plus years, 12 years including Vijayawada, 12 years నేను అవే ఫ్రమ్ my village. ఆ శాలరీతో మనం కంపేర్ చేసుకోలేంలే కానీ, బట్ it's always like ఎంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం, ఎంత వస్తుంది అనేది మనం చూసుకోవాలంతే.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని పాలు ఇస్తాను?
ఒక 40 లీటర్స్ వరకు అవుతుంది.
40 లీటర్స్ వరకు అవుతుంది. అంటే మరి బయట వస్తారా లేకపోతే డైరీ?
నేను ఫస్ట్ 3 years నేను బయట పోసా హోటల్స్లో 54 రూపీస్కి, 56, లాస్ట్ 58 రూపీస్కి. తర్వాత అక్కడ దాకా కరోనా కంటే ముందు 2019లో నాకు అనిపించింది మా ఊరు వాళ్ళకే పాలు దొరకట్లేదు. ఎస్పెషల్లీ మా ఊర్లో మినిమం ఒక 40 buffaloes and cows include ఉంటాయి. కానీ వీళ్ళందరూ డిపెండ్ అయ్యేది పాల ప్యాకెట్స్ మీద.
పాల ప్యాకెట్స్.
సో మన ఊళ్ళోనే మనకు పాలు దొరకట్లేదు, మనం ప్యాకెట్స్ తీసుకుంటున్నాం. So I can't be open అని చెప్పి మా ఊళ్ళోనే నేను స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే నాకు 70 లీటర్స్ వరకు మన ఊళ్ళోనే పోయేది. కంప్లీట్ ఒక 4 ఈవినింగ్ 6 మార్నింగ్ 6 అయిందంటే ఒక మినిమం ఒక 100 మెంబర్స్ క్యూ ఉండేది అక్కడ. సో అండ్ ఊళ్ళో వాళ్ళు కూడా చాలా అలవాటు పడ్డారు వాళ్ళు పాలకి, and they are very happy. ఆ క్వాలిటీ మేము ఫస్ట్ నుండే మెయింటైన్ చేస్తున్నాం, ఇప్పటికి కూడా అదే మెయింటైన్ చేస్తున్నాం.
ఇప్పుడు
సో వాళ్ళు మంచి రిజల్ట్ అయితే వచ్చింది, మంచి పేరు అయితే వచ్చింది ఊళ్ళో.
ఇప్పుడు లేబర్ ఎంతమంది ఉన్నారన్న మనకు?
ఇప్పుడు ప్రజెంట్ నాకు ఇంతకుముందు 2 ఉండేవాళ్ళు. లైక్ నేను యానిమల్స్ కొన్ని తీసేసాను, నాకు 25 యానిమల్స్ ఉండేవి. ఇప్పుడు ఒక 12 ఉన్నాయి కాబట్టి ఒక్క లేబర్ ఉన్నారు.
అంటే తీసేయడానికి రీజన్ ఏమి?
మెయిన్ రీజన్ దానా, నాకు సే దానా. ఎందుకంటే 25 యానిమల్స్ని మెయింటైన్ చేయాలంటే మినిమం మనం స్పెండ్ చేయాల్సింది 70,000 to 80,000 per month. మీరు ఎంత తక్కువలో తక్కువ దానా చేసినా కూడా 70,000 70 to 80,000. So half of the amount is going for only దానా. సో అక్కడ ఏమవుతుందంటే నీకు బర్డెన్ ఎక్కువ అవుతుంది.
బర్డెన్ ఎక్కువ.
సో బర్డెన్ ఎక్కువ అవడం వల్ల ఏమవుతుందంటే నీ కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది. సో దెబ్బతిన వల్ల డిమోటివేషన్, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. సో అక్కడ దాకా అవసరం లేదు మనకు. మనకి 4 యానిమల్స్ ఉన్నా అంతే ఇన్కమ్ ఉంటుంది. అది నువ్వు ఒక్కనివి చేసుకుంటే నువ్వు ఓన్గా నువ్వు 15-20 యానిమల్స్ ఉన్నా కూడా అంతే ఇన్కమ్ ఉంటుంది. ఎందుకంటే నీకు 15-20 అయ్యేసరికి నీ దాన ఖర్చు పెరుగుతుంది, లేబర్ ఖర్చు పెరుగుతుంది, గ్రాస్, గ్రీన్ గ్రాస్ కానీ ఇంకేదైనా మెడిసిన్స్ కానీ వెటర్నరీ డాక్టర్స్ కానీ ఇవన్నీ ఇబ్బంది అయిపోతుంది. 4 అయితే మనం డాక్టర్ లేకుండా మనది మన ఓన్గా గ్రాస్ కటింగ్ కానీ మిల్కింగ్ కానీ దాన కానీ మనం ఓన్గా చేసుకోవడం వల్ల మనకు ఎక్కువ ప్రాఫిటబిలిటీ వస్తుందని నేను నమ్ముతున్నాను. అండ్ దానికోసం నేను I started working with my labour. నా లేబర్తోనే పని చేస్తున్నాను ప్రతిరోజు. మార్నింగ్ ఒక 2 అవర్స్ వస్తున్నాను, ఈవినింగ్ ఒక 2 అవర్స్ వచ్చి నేనే గడ్డి కట్ చేసుకుని వస్తాను పచ్చిగడ్డి. ఇక్కడ వేసిన తర్వాత 2-3 యానిమల్స్, 2-3 బఫెలోస్ నేనే మిల్క్ తీస్తాను. మిల్క్ తీసేసి ఒక 4-5 మంత్స్ నేనే పేడ అంతా తీసేసాను. కాకపోతే ఇప్పుడు 12 ఉన్నాయి కదా, మావాడే ఉండి అవద్దులేండి మీరు పని నేర్చుకుంటే సరిపోతుంది. జస్ట్ అంటే మిల్కింగ్ చేయడం వస్తే ఆల్మోస్ట్ అది అంతా ఎవరైనా చేయొచ్చు, ప్రాబ్లం ఉండదు.
ఇప్పుడు అంటే ఒక గేదెకు వచ్చేసి మనం డైలీ ఎంత ఫీడ్ ఇస్తారన్న, ఎంత వరకు ఫీడ్ ఇస్తారు?
నా షెడ్లో మటుకు నేను డిపెండ్స్, ఈ బఫెలో 14 లీటర్స్ కెపాసిటీ ఉంటుంది. సో దానికి నేను మినిమం 7 kg దానా ఇస్తాను పర్ డే.
7 kg per day అంటే పొద్దున సాయంత్రం కలిపి
పర్ డే పొద్దున సాయంత్రం కలిపి విత్ వెట్ దానా అయిపోయేసరికి 10-12 kg అవుతుంది.
12 kg
dry దానా వచ్చేసి 7 kg మనం నానబెట్టేస్తాం, ఆ డ్రమ్లో ఉన్న అందులో నానబెట్టేసి ఈవినింగ్ ప్రతి ఒక్క దానికి వేసేస్తాం,
ప్రతి ఒక్క అంటే 7 అంటే దీనికంటే తగ్గిస్తూ ఉంటారు. అంటే పాల మిల్క్ ఎంత ఇస్తుంది దాన్ని బట్టి
తగ్గిస్తూ ఉంటాం. According to the body size వాళ్ళ మిల్కింగ్ క్యాపబిలిటీస్ బట్టి దాని ఇస్తాను.
దాన్ని ఇస్తాం. కొత్తగా ఎవరన్నా అంటే ఇప్పుడు మీ లెక్కనే చాలా మంది ఇలా కొత్తగా ఏం ఆలోచిస్తా ఉన్నారంటే ఒక 5 లక్షలు 4 లక్షలు ఉంటే లోన్ తీసుకోవడమా, ల్యాండ్ మీద లోన్ తీసుకోవడమా, లేకపోతే బర్ల మీద లోన్ తీసుకోవడం, అట్లాంటివి చేసి కొత్తగా ఫామ్ పెట్టాలి అన్న ఆలోచనతో ఉన్నారంటే ఓ 20 లక్షలు పెట్టుబడి పెడితే 10-15 బర్లతో మెయింటైన్ చేయొచ్చు షెడ్ వేసుకున్న అన్న ఆలోచన ఉన్నారు. వాళ్ళకు మీరు ఇచ్చే సలహా అంటే పెడితే బాగుంటుందా, దాంట్లో ఉండే కష్టం నష్టం ఆ రకంగా అంటే పెట్టుకోవడం కోసం మీరు ఇచ్చే సలహా?
నేను వాళ్ళకి ఇచ్చే సజెషన్ ఏంటంటే, నాలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ ఆ ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఒక 4 బఫెలోస్ తీసుకొని వాళ్ళు ఓన్ గా స్టార్ట్ చేయడం, ఓన్ గా స్టార్ట్ చేస్తే కనుక, లేదు నేను 15 యానిమల్స్ తోటి స్టార్ట్ చేస్తా అంటే మెనీ ఇప్పుడు చాలా మన డిస్టిక్ లో, మన కరీంనగర్లోనే చాలా మంది లీజ్ కేనికి రెడీగా ఉన్నారు, dairy farms especially.
Dairy farms
ఎందుకంటే వాళ్ళు చూడాల్సిన అన్ని చూసేసారు. సో వాళ్ళు లీజ్ కేనికి రెడీగా ఉన్నారు. సో వీళ్ళు కొత్తగా బిల్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేసి మళ్ళీ షెడ్ కట్టి ఇదంతా ఇన్వెస్ట్మెంట్ పెట్టే బదులు వాళ్ళు అలాంటి వారి దగ్గరికి వెళ్ళి లీజ్ తీసుకొని 4 యానిమల్స్ తో స్టార్ట్ చేస్తే వాళ్ళకి అర్థమైపోతుంది అసలు what is what అనేది అర్థమైపోతుంది. అది చేయకుండా 4-5 lakhs investment only షెడ్కే పెట్టి వాళ్ళు ఏం చేస్తారంటే మళ్ళీ బ్రీడ్కి వచ్చేసరికి ప్రతి ఒక్కరు కాంప్రమైజ్ అవుతారు.
కాంప్రమైజ్ అవుతారు.
అబ్బా డబ్బులన్నీ అయిపోయినాయి కదా ఇప్పుడు ఎట్లా అని చెప్పి. సో నేననేది ఏంటంటే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఒక్క రూపాయి పెట్టకుండా తిరగండి, బయట తిరిగితే చాలా షెడ్లు మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు నా ప్లేస్ లోనే ఒక 2 షెడ్స్ అవైలబుల్ ఉన్నాయి. సో వాళ్ళు ఇవ్వనికి రెడీగా ఉన్నారు. అక్కడికి వెళ్ళండి, మనకి ఏ జీరో ఖర్చు ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ షెడ్ మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంటుంది.
కంప్లీట్ అయిపోయింది.
సో మనకు జస్ట్ డ్రై గ్రాస్ ఒకటి వచ్చి యానిమల్స్ వస్తే అయిపోతుంది. సో లీజ్కి తీసుకొని వాళ్ళు ట్రై చేస్తే తప్పేం లేదు. అండ్ అబోవ్ 50,000 సాలరీ ఉన్న వారికి మాత్రం నేను సజెస్ట్ చేస్తాను, కొంచెం ఆలోచించండి, think twice think wise.
రాకుండా ఉండడమే best.
Like వస్తే వాళ్ళ అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ ఎంత వరకు ఉంది ఇందులో. మనీ కోసం వస్తే మాత్రం I would say no, మీరు రాకపోవడమే మంచిదని చెప్తాను.
మంచి అంటే ప్యాషన్తో వస్తేనే రావాలి.
అంత ప్యాషన్తో వస్తే I love animals అని కొంతమంది ఆ కాన్సెప్ట్ లో ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకు ఓకే, వాళ్ళు రావచ్చు. బట్ మోర్ దెన్ 40-50 ఎర్న్ చేసుకునే వాళ్ళు డైరీ ఫామ్కి వచ్చి మనీ కోసం చూడమంటే అది నా దృష్టిలో తప్పు, చాలా పెద్ద తప్పు.
మళ్ళొక రైతు సమాచార వీడియోతోని మళ్ళీ కలుద్దాం. అంతవరకు ధన్యవాదాలు.